Jai Swarajya world TV story బోర్డుకి స్వాగతం. Nimisha Priya ఎవరి? Nimisha Priya చేసిన తప్పేంటి? కేరళ రాష్ట్రానికి చెందిన నిమిషప్రియకు ఉరిశిక్ష ఎందుకు పడింది? కేంద్ర ప్రభుత్వం చేసిన ప్రయత్నాలు మొత్తం కూడా, అంటే ఉరిశిక్ష నుంచి తప్పించే ప్రయత్నాలు అన్నీ కూడా ఎందుకు విఫలమయ్యాయి? ఇక్కడ గత 2-3 రోజులుగా కేరళకు సంబంధించిన యువతి Nimisha Priya ఉరిశిక్ష ఉదాంతం ఎక్కడ చూసినా ఈమె వార్తలే వస్తున్న నేపథ్యంలో ఇక్కడ Jai Swarajya వరల్డ్ టీవీ ప్రత్యేకంగా Nimisha Priya ఉరిశిక్ష ఉదాంతాన్ని మీ ముందుకు తీసుకొస్తా ఉంది. ఇక్కడ కేరళకు చెందిన Nimisha Priya విషయానికి వస్తే, కొంతకాలం నుంచి యమాన్ దేశంలో ఒక ఉద్యోగ రీత్యా అక్కడికి వెళ్ళడం, కొంతకాలంగా అక్కడే ఉండి ఉద్యోగం చేస్తూ 2011 సంవత్సరంలో భారత్కు వచ్చి ఇక్కడ టామీ థామస్ అనే వ్యక్తితో వివాహం చేసుకొని కొంతకాలం తర్వాత మళ్ళీ ఇండియా నుంచి యమాన్ దేశంకి వెళ్ళింది. అక్కడ Nimisha Priya భర్త కూడా ఇక్కడ టామీ థామస్ ఒక ఎలక్ట్రీషియన్ అసిస్టెంట్గా ఉద్యోగం సంపాదించడం, కొంతకాలానికి ఈ దంపతులకు ఒక కూతురు కూడా జన్మించడం. ఇక్కడ కూతురు జన్మించిన కానుంచే కేరళ యువతి నిమిషప్రియకు కష్టాలు మొదలైనవి. తక్కువ జీతంతో ఈ యమాన్ దేశంలో నివాసం ఉండడం అంటే చాలా కష్టంగా భావించిన Nimisha Priya తన భర్త కూతుర్ని ఇండియాకు పంపించడం, ఆ తర్వాత ఆమె కూడా కొంతకాలం తర్వాత ఇండియాకు రావడం, మళ్ళా ఎట్లయినా సరే డబ్బు సంపాదించాలన్న కోరిక ఎక్కువ ఉన్న ఈ Nimisha Priya ఎలాగైనా సరే డబ్బు సంపాదించాలన్న దృఢ నిశ్చయంతో ఏదో ఒక బిజినెస్ చేయాలని నిర్ణయానికి వచ్చింది. అంటే ఆమె చేస్తున్న ఉద్యోగాన్ని కూడా వదిలేసి ఇక్కడ బేసికల్గా Nimisha Priya నర్సుగా పనిచేస్తూ ఉంది. ఈ ఉద్యోగం వదిలేసి ఒక క్లినికల్ నిర్వహణ చేపట్టాలని చెప్పి డిసైడ్ చేసుకుంది. దీనికి సంబంధించి 50 లక్షల రూపాయల అమౌంట్ను కూడా అప్పు సప్పు చేసి రెడీ చేసుకుంది. ఇక్కడ యమాన్ దేశం విషయానికి వస్తే ఇక్కడ ఏదన్నా బిజినెస్ చేయాలంటే తప్పనిసరి ఆ లోకల్లో ఉన్న వ్యక్తుల యొక్క భాగస్వామ్యం అనేది తప్పనిసరి, that is mandatory. ఈ విషయం తెలుసుకున్న Nimisha Priya తనకు పరిచయమైనటువంటి తలాల్ అబ్దేల్ మెహదీ సహకారంతో ఇక్కడ క్లినికల్ నిర్వహణను ముందుకు తీసుకువెళ్ళింది. అతని సపోర్ట్తో క్లినికల్ నిర్వహణ ముందుకు కొనసాగించింది. సో ఇక్కడ Nimisha Priya ఏ మంచి పని చేసినా కానీ ఆమెకు అనేక కష్టాలు ఎదురవుతూ ఉంటాయి. ఇక్కడ బిజినెస్ అనేది ఈ క్లినికల్ నిర్వహణ ముందుకు తీసుకువెళ్తున్న నేపథ్యంలో ఇక్కడ యమాన్ దేశంలో యుద్ధ వాతావరణం అలుముకుంది.
ఈ యుద్ధ వాతావరణం వల్ల ఆ దేశంలో ఉన్న మెజారిటీ ఇండియన్స్ని మన భారతదేశం కూడా సురక్షితంగా భారత్కు రప్పించింది. ఆ యుద్ధ సమయంలో కూడా నిమిషప్రియ ఇండియాకు రాకుండా అక్కడే ఉంది. ఏది ఏమైనా కానీ డబ్బు సంపాదించాలన్న దృఢ సంకల్పంతో ఇక్కడ తలాల్ అబ్దేల్ మెహదీ సహకారంతో బిజినెస్లో క్లినికల్ నిర్వహణ కొనసాగించింది. సో ఫార్చునేట్లీ ఆమె బిజినెస్ అనేది మూడింతలుగా పెరిగింది. అలా అలా జీవనం కొనసాగిస్తున్న ఈ నేపథ్యంలో ఇక్కడ తలాల్ అబ్దెల్ మెహదీ గతంలో, అంటే ఈమెకు పరిచయం కాకముందు కానుంచి ఒక వస్త్ర వ్యాపారిగా యమన్ దేశంలో అతనికి ప్రత్యేక గుర్తింపు ఉంది. సో ఇలా కొంతకాలం వల్ల క్లినికల్ నిర్వహణ కొనసాగించిన తర్వాత 2015 సంవత్సరంలో ఈ మన బిజినెస్ పార్ట్నర్ మెహదీని భారతదేశానికి తీసుకురావడం, కేరళ రాష్ట్రానికి తీసుకురావడం, మళ్ళీ ఆ తర్వాత యమాన్ దేశానికి వెళ్ళి వారి యొక్క బిజినెస్ క్లినికల్ నిర్వహణ అనేది ఇలా మూడింతలుగా ముందు తీసుకెళ్లారు. సో ఇక్కడ ఏంటంటే ఈ విషయము ఇలా వారి బిజినెస్ పార్ట్నర్షిప్ అనేది ముందు కొనసాగుతున్న నేపథ్యంలో, ఈ క్లినికల్ నిర్వహణ విజయవంతంగా ముందుకు కొనసాగుతున్న నేపథ్యంలో ఈ నిమిషప్రియ భర్త థామస్ ఢిల్లీ హైకోర్టులో ఒక పిటిషన్ ఇచ్చాడు. అక్కడే కష్టాలు మొదలైనాయి. ఇక్కడ పిటిషన్ ఏమిచ్చాడంటే, ఇక్కడ నా భార్య నిమిషప్రియను మానసికంగా శారీరకంగా వేధిస్తుందని చెప్పేసి, అనేక మార్లు గన్తోటి నేను చంపేస్తా అని చెప్పి బెదిరిస్తున్నానని, నా భార్యకు ఇతని వల్ల 100% ప్రాణహాని ఉందని చెప్పి ఢిల్లీ హైకోర్టులో నిమిషప్రియ భర్త టామీ థామస్ పిటిషన్ వేశాడు. సో ఇది తెలుసుకున్న ఈ మెహదీ అతని మీద కోపంతో ఊగిపోతూ ఇటు నిమిషప్రియగా గతంలో ఈ బిజినెస్ క్లినికల్ నిర్వహణలో ఎంత సాన్నిహిత సంబంధాలు ఉన్నాయో ఒకేసారి వ్యతిరేకంగా అయిపోయినాయి. ఇక్కడ నిమిషప్రియకు కూడా ఇతను ఇంత క్రూరత్వమైన స్వభావం కలవాడని చెప్పి ఆమె కూడా తెలియదు. కొన్ని సందర్భాల్లో ఆమెను మానసికంగా వేధించేవాడు. ఆ యమన్ దేశంలో ఈమెను వివాహం చేసుకున్నా అని చెప్పి కొద్దిగా ఈ ధ్రువపత్రాలు కూడా క్రియేట్ చేసి ఈమె నా భార్య అని చెప్పి కూడా చెప్పే ప్రయత్నం కూడా చేశాడు. ఇతని వేదనలు తట్టుకోలేని నిమిషప్రియ అక్కడ యమన్ దేశంలో పోలీసు వాళ్ళని కూడా కాంటాక్ట్ కావడం, ఇతని మీద ఎగనెస్ట్గా పిటిషన్ ఇవ్వడం, ఏది ఆ పిటిషన్ ఇచ్చినప్పటికి కూడా ఆ పోలీసులు ఈమెకు వ్యతిరేకంగానే ఈమెకు పనిష్మెంట్ ఇచ్చి జైల్లో వేశారు తప్ప ఆ మెహదీని ఏమాత్రం కూడా శిక్షించలేదు. కొంతకాలం జైల్లో ఉన్న తర్వాత సో మళ్ళా అతని మీద ప్రతీకార చర్యను పెంచుకుంది. ఎలాగైనా సరే భారతదేశం నుంచి నేను వెళ్ళిపోవాలని చెప్పి దృఢ నిశ్చయంతో ఉంది. కాకపోతే ఏంటంటే ఈ నిమిషప్రియను భారత్కు వెళ్ళనీయకుండా, ఈ బిజినెస్లో ఆమెకు ఏమాత్రం కూడా వచ్చే లాభాలు ఇవ్వకుండా ఆమె పాస్పోర్ట్ను కూడా లాక్కున్నాడు ఈ మెహదీ. సో ఎలాగైనా పాస్పోర్ట్ తీసుకోవాలని చేసిన ప్రయత్నంలో ఒకరోజు ఈ మెహదీకి నిమిషప్రియ మత్తు ఇంజక్షన్ కూడా ఇవ్వడం జరిగింది.
కాబట్టి అన్ఫార్చునేట్లీ ఆ మత్తు అనేది ఎక్కువ మోతాదులో పోవడం వల్ల అతను ఆన్ the స్పాట్లోనే చనిపోయాడు. మరి ఇక్కడ ఈ డెడ్ బాడీని, ఈ మెహదీ డెడ్ బాడీని నిమిషప్రియ అదే దేశంలో ఉన్నటువంటి లోకల్ వాస్తవ్యురాలు ఆమె ఫ్రెండ్గా మారడం, ఆమె సహకారం కూడా నిమిషప్రియ ఈ డెడ్ బాడీని ఎట్లయినా సరే దాచివేయాలని చేసిన ప్రయత్నంలో నిమిషప్రియకు ఆ దేశం లోకల్ వాస్తవ్యురాలు సపోర్ట్ చేయడం, ఆ తర్వాత కాలంలో ఒక పంప్ హౌస్లో ఇతని డెడ్ బాడీ వేసి ఇక ఈ దేశం నుంచి వెళ్ళిపోయే ప్రయత్నంలో, పాస్పోర్ట్ తీసుకొని వెళ్ళిపోయే ప్రయత్నంలో సౌదీ అంటే ఇక్కడ యమాన్ దేశ సరిహద్దు సౌదీలో పోలీసులు ఈమెను అరెస్ట్ చేయడం, ఆ తర్వాత పూర్వపరాలు పూర్తిగా ఈమెపై ఇన్వెస్టిగేట్ చేయడం వల్ల ఆ దేశం ఈమెకు మరణశిక్ష విధించింది. యాక్చువల్లీ నిమిషప్రియకు మరణశిక్ష అనేది ఈరోజు అమలు కావాల్సింది. మరి అనేక ఒత్తిడి వల్ల కావచ్చు, సేవ్ నిమిషప్రియ అని దేశం కొంతమంది ఈమెకు సపోర్ట్ చేసేవాళ్ళు, మన భారతదేశంలో కూడా నిమిషప్రియకు సపోర్ట్ చేసేవాళ్ళు వల్ల కొంత తాత్కాలికంగా మాత్రమే నిమిషప్రియ ఉరిశిక్ష అనేది వాయిదా పడ్డది. ఇప్పుడు మనకు లేటెస్ట్గా వస్తున్న వార్త ప్రకారం కూడా ఇక్కడ నిమిషప్రియకు సంబంధించి వాళ్ళ బాధిత కుటుంబాలు, ఇక్కడ ఎవరైతే మెహదీ కుటుంబ సభ్యులు ఉన్నారో వాళ్ళకు ఏదన్నా అమౌంట్ ఇచ్చి వాళ్ళ డిమాండ్ ప్రకారంగా అమౌంట్ ఇచ్చి ఉరిశిక్ష నుంచి బయటికి తీసుకొచ్చే ప్రయత్నంలో ఇక్కడ చర్చలు కూడా జరుగుతూ ఉన్నాయి. మరి వాళ్ళు ఒప్పుకుంటారా ఒప్పుకోరా? కేవలం ఇక్కడ ఒప్పుకుంటేనే, ఈ శిక్ష సంబంధించి ఒప్పుకుంటేనే, ఆ బాధిత కుటుంబాలు, ఇక్కడ మెహదీ బాధిత కుటుంబాలు ఒప్పుకుంటేనే ఈమెకు ఉరిశిక్ష నుంచి బయటకు వచ్చే ఆస్కారం ఉంది. కానీ ప్రజెంట్ మనకు అందుతున్న తాజా సమాచారం ప్రకారం ఈ మెహదీ కుటుంబ సభ్యులు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఒప్పుకునే ఛాన్సే లేదు, ఆ నిమిషప్రియకు ఉరిశిక్ష అమలు కావాల్సిందే అని అంటున్నారు. నిమిషప్రియ ఉరిశిక్షకు గురైన నిమిషప్రియను ఆ ఉరిశిక్ష నుంచి తప్పించడానికి నిమిష తల్లి చేస్తున్న ప్రయత్నాలు అంతా ఇంత కాదు. కేంద్ర ప్రభుత్వం అంటే ఇండియన్ గవర్నమెంట్ నుంచి పర్మిషన్ తీసుకొని యమాన్ దేశానికి వెళ్ళింది. అక్కడ నిమిషను సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరి సహకారం తీసుకుంది. బాధిత కుటుంబంతో చర్చలు కూడా జరుగుతూ ఉన్నాయి. ఒకవేళ ఈ చర్చల ప్రక్రియను మనము బ్లడ్ మనీ అంటాము. ఈ బ్లడ్ మనీ అంటే ఏమిటి? బాధిత కుటుంబ సభ్యుల నుంచి వారు కోరుకున్న విధంగా ఎక్స్గ్రేషియా అనేది ఎంత పెద్ద మొత్తంలో అడిగినా కానీ దాన్ని ఇచ్చే విధంగా చేసే ప్రక్రియను బ్లడ్ మనీ అంటారు. మరి ఆ బ్లడ్ మనీకి వాళ్ళు ఒప్పుకుంటారా? ఈ ప్రక్రియ సంబంధించి మొదటి నుంచి దాదాపు ఒక 50 లక్షల వరకు ఖర్చు కూడా చేయడం, ఆ బ్లడ్ మనీ ప్రకారం 8,60,00,000 అడిగే ఛాన్స్ ఉందని, ఒకవేళ కనుక బాధిత కుటుంబ సభ్యులు ఆ బ్లడ్ మనీ అంగీకారానికి వస్తే మాత్రం వారు క్షమాభిక్ష పెట్టే ఆస్కారం ఉంటుంది. అప్పుడు మాత్రమే నిమిషప్రియ ఉరిశిక్ష నుంచి బయటికి వచ్చే ఆస్కారం ఉంటుంది. మరి ఇక్కడ మనకు అందుతున్న తాజా సమాచారం ప్రకారం బాధిత కుటుంబ సభ్యులు కావచ్చు మరియు మెహదీ తమ్ముడు అబ్దేల్ ఎట్టి పరిస్థితుల్లో ఉరిశిక్ష అనే అమలు ఆగకూడదు, నిమిషప్రియకు 100% ఉరిశిక్ష పడాల్సిందే అని చెప్పి బాధిత కుటుంబ సభ్యులు చాలా దృఢంగా కోరుకుంటున్నారు. అది మనకి ఇంతకుముందే వచ్చిన తాజా సమాచారం ప్రకారం ఎప్పుడైతే ఈ వాయిదా పడిందో ఈరోజు ఉరిశిక్ష అమలు కావాల్సింది నిమిషప్రియకు. మరి అందరూ చేస్తున్న ప్రయత్నంలో తాత్కాలికంగా మాత్రమే వాయిదా పడింది. నిమిషప్రియకు ఏ నిమిషానికి ఏం జరుగుతుందో, ఉరిశిక్ష అనేది ఏ నిమిషంలో అమలు కాబోతుందో తెలియని పరిస్థితి. కేవలం ఇక్కడ బాధిత కుటుంబ సభ్యుల నుంచి క్షమాభిక్ష వస్తే మాత్రమే నిమిషప్రియ ఉరిశిక్ష నుంచి తప్పించుకునే ఆస్కారం ఉంటుంది. ఏది ఏమైనప్పటికీ కూడా విదేశాల్లో డబ్బు సంపాదించాలంటే చాలా ఈజీ, కానీ అదే విదేశాల్లో కష్టాలు వస్తే మాత్రం ఎదుర్కోవాలంటే అంత ఈజీ కాదు. దానికి బెస్ట్ ఎగ్జాంపుల్ ఇక్కడ నిమిషప్రియ. ఒక విదేశాలకు వెళ్ళి త్వరితగతిన డబ్బు సంపాదించి భవిష్యత్తులో ఆర్థికంగా పటిష్టంగా ఉండాలని కోరుకున్న ప్రతి ఒక్కరికి కూడా నిమిషప్రియ ఉదాంతం అనేది ఒక ఎగ్జాంపుల్ కావాలి, నిలువుటద్దం కావాలి. సో ఏది ఏమైనప్పటికీ ఇక్కడ యెమెన్ దేశం యొక్క చట్టం ప్రకారము ఆడ శిక్షలు అనేవి చాలా కఠినంగా ఉంటాయి. ఇక్కడ అందరూ కూడా ముక్త కంఠంతో ఆ దేశం సంబంధించిన వాళ్ళు ఉరిశిక్ష అమలు కావాల్సిందే అన్న విధంగా గతంలో ఉరిశిక్ష అమలైంది, ఉరిశిక్ష అమలు కావాలని చెప్పి తీర్పు వచ్చింది. అది ఈరోజు 16వ తారీఖు నాడు ఉరిశిక్ష అమలు కావాల్సి ఉంది. మరి ఇక్కడ బాధిత కుటుంబ సభ్యుల నుంచి మరియు నిమిష కుటుంబ సభ్యులు, నిమిష యొక్క సపోర్టర్స్ మధ్యలో జరిగిన చర్చల వల్ల తాత్కాలికంగా మాత్రమే నిమిషప్రియ ఉరిశిక్ష అనేది వాయిదా పడింది. మరి భవిష్యత్తులో ఇక్కడ బ్లడ్ మనీ ప్రకారము చర్చలు జరుగుతున్న తీరుగా నిమిషప్రియకు ఉరిశిక్ష అనేది అమలు కాబోతుందా? మరి బ్లడ్ మనీ అంగీకారం ప్రకారం బాధిత కుటుంబ సభ్యుల తరపున నిమిషప్రియను వాళ్ళు క్షమిస్తారా, క్షమాభిక్ష ప్రసాదించి ఉరిశిక్ష నుంచి తప్పిస్తారా అనేది వేచి చూడాల్సిందే. ఇక్కడ ఏది ఏమైనా భారతదేశం తరపున ఇక్కడ యెమెన్ దేశంలో డబ్బు సంపాదిద్దామని చెప్పి వెళ్ళిన నిమిషప్రియ చేసిన ఈ ఘటన అనేది కేవలం ఆమె కుటుంబ సభ్యులు మాత్రమే కాదు, భారతదేశానికి కూడా ఒక చెడ్డ పేరు తెచ్చిన విధంగా చాలామంది నిమిషప్రియను పూర్తి స్థాయిలో వ్యతిరేకిస్తున్నారు, కొంతమంది మాత్రం సపోర్ట్ చేస్తున్నారు. అంటే ఎంతమంది సపోర్ట్ చేస్తున్నారో అంతే మొత్తంలో నిమిషప్రియను చేసిన ఈ పనికి పూర్తిగా వ్యతిరేకిస్తూ ఉన్నారు. మరి భవిష్యత్తులో ఈ నిమిషప్రియకు బాధిత కుటుంబ సభ్యుల తరపున ఉరిశిక్ష అనేది 100% గురి కాబోతుందా? ఒకవేళ కనుక వాళ్ళు క్షమాభిక్ష పెడితే ఉరిశిక్ష నుంచి తప్పించుకోబోతుందా? వెయిట్ చూద్దాం. So it's me Chiliveri Shankar on behalf of Jai Swarajya World TV signing off.